సోదరులారా, జీవితం తాత్కాలికం, క్షణభంగురం. ఈ జీవితం గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా చచ్చిపోతారో ఎవరికి తెలియదు. నిన్న మా దగ్గర ప్రోగ్రాం జరుగుతుంది కాకినాడ దగ్గర. ఇలానే సభను ఏర్పాటు చేశారు. బైపాస్కి ఏ విధంగా అయితే ఇప్పుడు మనకు బైపాస్ ఉంది, బెంగళూరు బైపాస్, అలానే కొంచెం దూరంలో ప్రోగ్రాం జరుగుతుంది. ప్రోగ్రాం కోసం మేము వస్తూ ఉండాము. ఒక వ్యక్తి తన ట్రాక్టర్లోనో తన యొక్క మిషన్లోనో డీజిల్ పోసుకోవడానికి ట్వంటీ లీటర్స్ can ఉంది కదా, ట్వంటీ లీటర్స్ can తీసుకుంటాం. దా క్యాన్కి మనం పెట్రోల్ బంకులో చూస్తూ ఉంటాం. ఎవరికైతే లారీలు ఉన్నాయో, ఎవరికైతే ట్రాక్టర్స్ ఉన్నాయో, ఎవరికైతే అవసరమో వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద ట్వంటీ లీటర్స్ టిన్స్ తీసుకొచ్చేసి తీసుకుని వెళ్తుంటారు. ఆ డబ్బా ఉంది కదా, ఆ డబ్బా తీసుకుని వెళ్తున్నాడు. అతను పెట్రోల్ బంక్లో వచ్చాడు. పెట్రోల్ బంక్ అంటే మీరు ఎప్పుడైనా చూసుకోండి, పెట్రోల్ బంక్ దగ్గర డివైడర్ పెట్టేస్తాడు. అంటే యూటర్న్ తీసుకోవడానికి కానీ, ఆ దరి వాళ్ళు ఈ దరికి రావడానికి కానీ గ్యాప్ ఇస్తాడు. మధ్యలో డివైడర్ ఉన్నప్పటికీ కూడా మధ్యలో గ్యాప్ ఇస్తాడు, ఎందుకంటే పెట్రోల్ పంచుకోవడానికి అనుకూలంగా ఉండటానికి. సరే, ఈ వ్యక్తి వచ్చాడు, ఆ ఇరవై లీటర్ల డబ్బాలో పెట్రోల్ పంచుకున్నాడు. ఆ బండి మీద పెట్రోల్ డబ్బా పెట్టుకొని వెళుతూ ఉన్నాడు. ఆ దరి నుంచి ఒక వ్యక్తి వస్తున్నాడు. వాస్తవంగా స్పీడ్లో ఏమి రావటం లేదు, ఎందుకంటే ఇటు పెట్రోల్ వైపు తిరగాలి కాబట్టి, పెట్రోల్ బంక్ వైపు తిరగాలి కదా. ఆ వ్యక్తి ఇలా వస్తూ ఉన్నాడు. అనుకోకుండా దగ్గరకు వచ్చిన తర్వాత హ్యాండిల్కి హ్యాండిల్ జస్ట్ టచ్ అయింది అంతే. ఇద్దరు బలంగా ఏం ఢీకొట్టుకోవాలా. ఆ బండి మీద ఉన్నటువంటి ఆ డీజిల్ డబ్బా కింద పడటం, ఈ బండి కింద పడేటప్పుడు ఇప్పుడు మనకి ఫుట్ స్టాండ్ ఉంటుంది కదా, ఫుట్ స్టాండ్ ఉంటుంది కదా బండికి, అది ఆ రోడ్డుకు రాసుకోవటం, నిప్పురవ్వ లెగవటం, ఆ పెట్రోల్ ఆ డీజిల్ డబ్బాకి ఒక్కసారి అంటుకోవటం, క్షణాల్లో కాలి బూడిదైపోయాడు. ఊహించగలరా మరణాన్ని? ఎవరైనా ఊహించగలరా? ఇంటికాడున్నటువంటి భార్య ఎదురు చూస్తూ ఉంటుంది, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. నీకు మృత్యు ఎప్పుడు ఎక్కడ ఎలా సంభవిస్తుందో ఎవడో చెప్పలేడు. మొన్న పది రోజుల క్రితం మీరు చూసే ఉంటారు, పొద్దున్నే మార్నింగ్ వాకింగ్ కోసం అని చెప్పేసి వెళుతూ ఉన్నారు రోడ్డు మీద. ముగ్గురు నడుస్తూ ఉన్నారు. వెనక నుంచి ఒకడు నూట పది నూట పదిహేను కిలోమీటర్ల వేగంతో వచ్చాడు. బండి కంట్రోల్ కాలా, ముగ్గురిని కొడితే ఫుట్బాల్ లేసినట్టు లేచి నుజ్జు నుజ్జైపోయి స్పాట్లో మృత్యువాత పడ్డారు. ఎవడు చెప్పగలడండి జీవితానికి గ్యారంటీ? ఇప్పుడు నీలో మార్పు ఎప్పుడు?
కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్ ఫఇన్నమా తువఫౌన ఉజూరకుం యౌమల్ ఖియామా ఫమన్ జుహ్జియ అనిన్ నార్ వఉద్ఖిలల్ జన్నత ఫఖద్ ఫాజ్ వమల్ హయాతుద్ దున్యా ఇల్లా మతాఉల్ గరూర్. ప్రాణమున్న ప్రతి జీవి మరణ రుచి చూడక తప్పదు. నీకు కోట్లుండొచ్చు, పెద్ద పెద్ద కోటలుండొచ్చు, ఊళ్ళో బలగం ఉండొచ్చు, నీకు రాజకీయ పలుకుబడి ఉండొచ్చు, నీకు పెద్ద పెద్దోళ్ళతో పరిచయం ఉండొచ్చు, బ్యాంకు బ్యాలెన్స్ ఉండొచ్చు, ఇంట్లో ఒక అర కేజీ బంగారం ఉండి ఉండొచ్చు. మృత్యుదూత వచ్చింది అంటే నువ్వు తప్పించుకోలేవు. ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, అది వేరే విషయం. ఈ జమాతు ఆ జమాత్ ఏమి లేదు ఇక్కడ. ఒకటే ధర్మం, ఒకటే దైవం, ఒకటే ఒకటే మార్గం. నాలుగు రోజుల జీవితం సార్. ఎవడు ఎప్పుడు ఎలా చనిపోతాడో తెలియనటువంటి పరిస్థితి. మనం చూసాం కదా ఎంత పెద్ద ప్రమాదం. కోరమండల్ ఎక్స్ప్రెస్ వస్తూ ఉంది, అనుకోకుండా ఈ ట్రాక్ మీద వెళ్ళాల్సింది ఈ ట్రాక్లో వచ్చింది. గూడ్స్ ట్రైన్ అక్కడ నుంచి పెట్టి ఉంది. కొట్టడం కొట్టడం పదిహేను బాక్సులు అగ్గిపెట్టిలాగా రైల్వే ట్రాక్స్ మీద పడిపోయాయి. ఇటు నుంచి వస్తుంది యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్. ఆ యశ్వంత్ ఎక్స్ప్రెస్ ఈ పట్టాల మీద ఉన్నటువంటి ఈ పెట్టెలు కొట్టేసింది. సుమారు నాలుగు వందల మంది దాకా నుజ్జు నుజ్జు, ఎవరెవరు ఎక్కడెక్కడ బాడీస్ కూడా గుర్తు పట్టలేనంతగా. ఊహించుంటారా ఈరోజు మా జీవితంలో ఈ ప్రయాణం ఆకృతి అని ఊహించి ఉంటారా? కొంతమంది తల్లిదండ్రులు కలుసుకోవడానికి, కొంతమంది భార్య బిడ్డలు కలుసుకోవడానికి, కొంతమంది వ్యాపారం కోసం, కొంతమంది ఉద్యోగం కోసం. సోదరులరా, జీవితం తాత్కాలికం. నువ్వు నా మాటలు నమ్ము నమ్మకపోతే వేరే విషయం. ఏదేదో నవాబు గారు చెబుతున్నాడులే, వాళ్ళ మతం గురించి చెబుతున్నాడేమో, వాళ్ళ జమాత్ గురించి చెబుతున్నాడు అనుకుంటున్నారు మీరు. సాక్షాత్తు మహోన్నతుడైనటువంటి సృష్టికర్త అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అవతరింపజేసినటువంటి ఈ చిట్ట చివరి గ్రంథం, దైవ గ్రంథం ఖురాన్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు.